ସେଲ୍ଫି କାଢ଼ିବି।
ସେଲ୍ଫି ଫଟୋ କାଢ଼, ଫଟୋ।
ଗୋଲାପ ଫୁଲ।
ସବୁ ଆଇବା ଯା। ତେଲୁଗୁ ଫେଲୁଗୁ ସବୁ ଆସ, ତେଲୁଗୁ ପଢ଼ଲା, ତେଲୁଗୁ ପାଠ ପଢ଼। ମୋର ଫୁଲ ଯେନ୍ତା ହେଇଛନ୍ ଦେଖସି ତ।
ଗୋଲାପ ଫୁଲ ଏଠି କଣ?
ହଁ, ପୁଅ, ଏ ଫୁଲ। ପଛଆଡ଼େ କାଢ଼ କାଢ଼। Back side.
యనమదుర్రు శ్రీ శక్తీశ్వర స్వామివారి ఆలయం చాలా ఫేమస్ గుడి. భీమవరం దగ్గర యనమదుర్రు. ఇక్కడ హైలైట్ ఏంటంటే స్వామివారు విగ్రహం ఇలా ఉంటుంది. లోప ఇలాగా తల్లకిందులుగా తపస్సు చేస్తూ ఉంటాడనమాట. స్వామివారు తల్లకిందుల తపస్సు చేస్తూ ఉంటే యముడు ఈ ఊర్లో ఎవరో ప్రాణం తీసుకెళ్ళడానికి వచ్చి ఈ స్వామివారిని కదిలించకుండా తీసుకెళ్ళాలని చూస్తూ ఉంటే ఎవరో ఇందాక బయట చెరువు చూపించాం కదా, చెరువులోను గట్టిగా రాయి విసిరితే ఆ రాయి వల్ల నీళ్లు లేచి స్వామివారి తల మీద పడ్డాయంట. అప్పుడు స్వామివారు లేచారు. లేచి ఈ క్షేత్రం నా పరిధిలో ఉంది, నువ్వు ఇలా ఎందుకు వచ్చావని యముడిని ఆపాడంట. అప్పటి నుంచి ఇక్కడ ఈ తటాకంని ఏ పిండి వంటలు చేసుకున్నా, ఏ ఊర్లో ఏదో ఫంక్షన్ జరిగినా ఈ తటాకంలో నీళ్లు అందులో వండుకొని దీన్ని బతుకుతూ ఉంటే ప్రజలకి సుఖశాంతులతో ఉంటారని ప్రతీతి. ఈరోజు లోపల స్వామివారు ఇలాగ తల్లకిందుల, కింద నామాలు, పైన పాదాలు, ఆ పక్కన అమ్మవారు. అది మూలన రేకు ఉంది చూడండి, అది డెకరేషన్ చేసినప్పుడు పెడతారు. ఇలా కింద తల, కింద తల, పైన పాదాలు. అది ఇక్కడ చరిత్ర. ఇలాంటిది అసలు మనం ఎప్పుడు చూడలేదు. ఇది ఆలయ ప్రాంగణం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి.
Incoming voice call from +91 99.
ఈ పుట్ట. ఇదంతా ఆలయ ప్రాంగణం. శివరాత్రి టైంలో, కార్తీక మాసంలో ఖాళీ ఉండదంట. ఇక్కడ మెయిన్ హైలైట్ ఏంటంటే స్వామివారి విగ్రహం.